భౌతిక ప్రపంచమున ఒక విధమైన పరిపక్వతను సంపాదించుటకు చేయు యజ్ఞములు లేక యోగ యజ్ఞములు అనబడును. వివిధములైన వేద వాజ్మయ భాగములను, ముఖ్యముగా ఉపనిషత్తులను, వేదాంత సూత్రములను, సాంఖ్యతత్వమును అధ్యయనము చేయుటయందు నిమగ్నులగు వారు మరికొందరు కలరు. ఇవన్నీ స్వాధ్యాయ యజ్ఞములు అనబడును. ఈ యోగులందరూ పలు రకములైన యజ్ఞములను శ్రద్ధతో కావించుచు జీవితమునందు ఉత్తమ స్థితిని అన్వేషింతురు. భగవంతుని ప్రత్యక్ష సేవ అగుటచే కృష్ణ చైతన్యము వీటన్నిటికంటే భిన్నమైనది. దానిని పైన పేర్కొనబడిన ఏ ఏ యజ్ఞ విధానముల చేతను పొందుటకు వీలు లేదు. భగవంతుని యొక్క అతని యథార్థ భక్తుల యొక్క దయచే మాత్రమే దానిని పొందవచ్చును. అందుచే కృష్ణ చైతన్యము దివ్యమైనది అని.